అందరికీ నమస్తే. వర్షాకాలంలో వర్షం పడుతున్నప్పుడు మిర్చి బజ్జీ తినాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుందండి. కానీ బండి మీద బయట చాలా రుచిగా ఉంటాయి. అలాగనే సేమ్ రుచి మనకి ఇంట్లో రావాలి అనుకుంటే ఇలా చేయండి. ఇలా పచ్చిమిర్చి తీసుకొని లోపల ఇత్తనాలన్నీ తీసి పెట్టేసుకోండి. నేను మా ఇంటి దగ్గర ఒక బండి ఉందండి, మిర్చి బండి, అక్కడికి వెళ్ళి కనుక్కున్నాను సీక్రెటు, ఏం చేస్తారు, ఎందుకు ఇంత రుచిగా ఉంటాయి అనేది కనుక్కొని వచ్చానండి. సేమ్ అదే విధంగా చేస్తున్నాను. చింతపండు ఒక టూ మినిట్స్ ముందు నానపెట్టేసుకొని ఆ పిప్పి అంతా తీసేసుకొని పెట్టుకోండి. తర్వాత వాము, కొబ్బరి పొడి వేసుకోవాలి. తర్వాత శనగపిండి మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోండి. తర్వాత కారం, కొంచెం ఉప్పు, సరిపడంత సాల్ట్. మనం తీసుకునే మిర్చిలను బట్టి మనం ఇక్కడ మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇలాగ మంచిగా ఉండలు లేకుండా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల చాలా రుచిగా ఉంటాయండి బజ్జీలు. వాళ్ళు కూడా ఇలాగనే సేమ్ చేస్తారంట. వాళ్ళు చెప్తే నేను వచ్చి ఇంట్లో చేస్తున్నాను అండి. మీకు కూడా తెలిస్తే చేసుకుంటారు కదా అని చూపిస్తున్నాను. ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటాయండి, కన్ఫామ్గా సూపర్గా ఉంటాయి. తర్వాత శనగపిండి తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ బియ్యం పిండి తీసుకోవాలి. తర్వాత ఆయిల్ ఒక స్పూను, కారం సరిపడంత, మీరు ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోండి. తర్వాత పసుపు, సరిపడంత సాల్ట్. ఇలా వేసుకోవటం వల్ల బియ్యం పిండి కూడా కొంచెం వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే మరీ మెత్తగా ఉండకుండా క్రిస్పీగా వస్తాయి బజ్జీలు అనేటివి. ఇలా మంచిగా సరిపడంత సాల్ట్ వేసుకోండి. బజ్జీలకు సరిపడంత సాల్ట్ వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటాయి. మనం స్టఫింగ్లో కూడా కొంచెం సాల్ట్ వేసాము కాబట్టి చూసి వేసుకోండి. ఇలాగ మంచిగా అంతా కలిసేలా కలిపేసుకోండి. ఇక్కడ మనకి చూడండి, నేను ముద్ద కడితే ఇలాగ ముద్ద అవ్వాలి. నూనె నూనె సరిపోయింది మాకు, నాకు సరిపోయింది కరెక్ట్గా. మీకు ఒకవేళ నూనె ఇలా ముద్ద కడితే ముద్ద కట్టకపోతే ఇంకొంచెం ఒక స్పూన్, హాఫ్ స్పూన్ వేసుకొని మళ్ళీ కలుపుకోండి. తర్వాత వంట సోడా వేసుకోండి ఒక హాఫ్ స్పూను. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే మనము పిండి అనేది జారుగా కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా బండి మీద కంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి టేస్ట్ వస్తుంది, అంత రుచిగా వస్తాయి ఇలా చేస్తే. ఇలాగ మొత్తం కలిపేసుకోండి ఉండలు లేకుండా. ఒకటేసారి ఫస్ట్ ఎక్కువ నీళ్ళు వేసుకోకండి. ఎక్కువ నీళ్ళు వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఉండలు కడుతుంది. అలా కాకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే నేను చూపించిన విధంగా ఇలాగ ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ జారుగా ఉండకూడదండి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలాగ ఉండాలి, ఉంటే సరిపోతుంది. మనం డైరెక్ట్గా దీని లోపల ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలాగ అంత లోపల పెట్టేసుకోవాలి. సీడ్స్ తీసేసానండి. తీసేసాక కొంచెం ఉంటాయి కదా లైట్గా, అవి ఉన్నా ఏం కాదు, ఎందుకంటే ఈ బజ్జీ మిర్చి అంత కారం ఏమి ఉండవు. మీకు లే వద్దు అనుకుంటే మొత్తం గింజలు మొత్తం తీసేసుకోవచ్చు. ఇలాగ మనం ముందుగా కలిపి పెట్టుకున్న స్టఫింగ్ ఇందులో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. అన్ని మిర్చికి యాడ్ చేసుకోవాలి ఇలాగ.
బజ్జీ మిర్చి మరీ పెద్దగా ఉంటాయి చూడండి, అవి మరీ అంత టేస్ట్ ఉండవండి. ఇలా కొంచెం ఈ సైజులో ఉన్న బజ్జీ మిర్చి అయితేనే చాలా రుచిగా ఉంటాయి. మరీ పెద్దవైతే కొంచెం అది నసురు వాసన వస్తాయండి అవి. వాటికంటే నాకు ఈ బజ్జీ బజ్జీ మిర్చి బాగా నచ్చుతాయి. తర్వాత ఇలాగ మనం ఒక గ్లాసులో వేసుకొని వేసుకుంటే బజ్జీలు చాలా సులభంగా వేసుకోవచ్చు. చూడండి, ఇలా గ్లాసులో పిండి వేసేసుకోండి. తర్వాత మనం ఇలాగ ముంచేస్తే బజ్జీకంతా నీట్గా పట్టేస్తుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫాస్ట్గా. ఇక్కడ ఒక టెక్నిక్ వాడచ్చు దీన్ని మనం. గ్లాసులో పిండి వేసుకొని ఇలాగ మిర్చిని దాంట్లోకి ముంచేస్తే ఈజీగా పిండి పట్టేస్తుంది. తర్వాత మంచిగా కాగిన నూనెలోకి ఇలాగ వేసేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం హీట్లోనే పెట్టుకోండి. ఆయిల్ బాగా బాగా హీట్ కావద్దు. హీట్ అయింది అన్నప్పుడు మనం బజ్జీలు వేసుకోవాలి. బాగా హీట్ అయినప్పుడు ఆయిల్లో మనం బజ్జీలు వేస్తే పైన లేయర్ తొందరగా రోస్ట్ అయిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలాగే అన్నీ వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోండి, టర్న్ చేసుకుంటా. చూడండి ఎంత మంచిగా మనం గ్లాస్లో పెట్టుకోవడం వేసుకోవడం వల్ల ఈజీగా చేసేసుకోవచ్చు బజ్జీలు అనేది. వర్షం పడుతున్నప్పుడు అప్పటికప్పుడు ఈజీగా మనం ఇలాగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా సేమ్ బండి మీద వచ్చినట్టే వస్తాయండి. ఇలాగా లోపల మనం మిశ్రమం పెట్టడం వల్ల బాగా కాలే కాలాక అంటే గోల్డెన్ కలర్ వచ్చాక తీసి పెట్టేసుకోవడమే. చూడండి బజ్జీలు అనేది రెడీ అయిపోయాయి. చాలా రుచిగా ఉంటాయి. వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ స్నాక్ లాగా తీసుకుంటే, అలాగే పిల్లలకు కూడా ఇంటికి వచ్చేసరికి ఇలాగ బజ్జీలు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఎంత మంచిగా వచ్చాయో పర్ఫెక్ట్గా. Thank you for watching. Please support my channel. Bye bye.